కళ్యాణం చేసుకోబోయేటువంటి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి ఏతత్కర్మాంగాధిష్టాన దేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఇక రెండు మగవారు రెండు అక్షతలు తీసుకొని
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారేణ
బ్రహ్మకర్మ సమారభే. ఆడవారు నమస్కారం చేసుకోండి. మగవారు ముక్కులు పట్టుకొని గాలి పీల్చుతూ పళ్ళల్లో విడిచిపెట్టేసుకోండి. దంపతులిద్దరూ కూడా అక్షతలు చేతిలో పట్టుకోండి.
పరమేశ్వర
పరమే ప్రవర్తమానస్య శుక్లపక్షే విశిష్టాయాం శుభతిథౌ
శ్రీ సీతారామ సామ్రాజ్య శ్రీమతః గోత్రః.
అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు దంపతులు అందరూ కూడా మీ యొక్క గోత్రము చెప్ప మనసులో చెప్పుకోండి.
శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య సపరివారస్య ఆయురారోగ్య అష్టైశ్వర్య చేసుకుంటూ సంకల్పాన్ని చెప్పండి అమ్మా. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థయ అభయ ఆయుః అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష ఆదిదైవిక ఆదిభౌతిక దుఃఖత్రయ నివారణ సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి వినాయక స్వామి ఐశ్వర్య ప్రాప్తి అర్థం సకల కార్య ఆటంక దోష నివృత్తి ద్వారా దిగ్విజయత శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామినః సంకల్పిత శ్రీకృష్ణ కాలచక్ర అయుత చండీ అతిరుద్ర చతుర్వేద పూర్వక శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక విశ్వశాంతి మహాయాగ మహోత్సవ చతుర్థ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యమాణః
చతుర్థ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యమాణాభ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ
శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ స్వస్తి పుణ్యాః వాచన ఆక్ష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం పూజా అహం కరిష్యే.
స్వస్తి పుణ్యాః వాచన కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి గణాధిపతి పూజా అహం కరిష్యే.
నక్షత్ర నీళ్ళు కూడా ఒక ప్లేటులో కానీ తమలపాకు కానీ విడిచిపెట్టేసేయండి.
అక్షతలు ఒక పుష్పం వేయండి. నీళ్ళలో ఓం అని శ్రీ అని రాస్తూ ఉండండి, గీస్తూ ఉండండి. నీళ్ళు చల్లుకున్న తర్వాత పుష్పము అక్షతలు పట్టుకొని మనస్సులో మరి ఒకసారి పుష్పాక్షతలు పట్టుకొని గణపతిని ధ్యానం చేస్తూ
వక్రతుండ వక్రతుండ కానీ కుదరలేదు. చేయించకుండా బెల్లము పానకంతో స్వామివారికి నివేదన పెడుతున్నాము.
పరాత్పరం నిరంతరం
జయ గణేశ జయ గణేశ రక్ష
జయ గణేశ జయ గణేశ రక్ష.
వెనకాల కూడా చేతులెత్తి చెప్పాలమ్మా జయ జయ
బీసీఎం.
అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి అక్షతల పుష్పాలు స్వామి వారి దగ్గర వేసి నమస్కారం సమర్పయామి. 3 సార్లు. వస్త్రార్థం పుష్పాక్షదాన్ని సమర్పయామి. అక్షతల పుష్పాలు కూడా.